Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకుని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తులుడైన పౌలు గారు తిమోతి గారికి వ్రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిది పది వచనములు చదువుకుందాం. మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదియు క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైన తన కృపను బట్టి మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. దేవుడు తన వాక్యమును బట్టి మనల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు రక్షకుడవైన దేవా, నీకు నమస్కారములు తండ్రి. నేటి దినమున నీ దివ్య వాక్యం మేము ధ్యానిస్తూ నీ ఎదుట మేము కనబడుతూ ఉన్నాము. మా శరీరమును ప్రాణమును ఆత్మను మా ప్రభువా నీ స్వాధీనం అందించుకొని నీ పరిశుద్ధ వాక్యములో నుండి మాకు అవసరమైనటువంటి సంగతులను బోధించి మీ రెండవ రాకడకు మమ్మలను పరిశుద్ధులుగా సిద్ధపరిచి మహిమనందుకొనుమని, సమయంలో మీరే మాతో మాట్లాడుమని వాక్యమై ఉన్న యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుచున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘం ఎక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగమందు అపోస్తలుడైన పౌలు గారు తిమోతి గారికి ప్రభువును గూర్చిన సంగతులను వివరిస్తూ తద్వారా క్రైస్తవ సంఘానికి ఆ విషయాలు తెలియపరిచి బలపరచడానికి ప్రత్యేకంగా తాను అనుభవిస్తున్నటువంటి సంగతులను, మరి తనకు పరిశుద్ధాత్మ తండ్రి బయలుపరిచిన సంగతులను వివరించినటువంటి వాడుగా ఉంటూ ఈ రెండవ పత్రికలో ప్రభు యొక్క ప్రత్యక్షతను గూర్చినటువంటి విషయాన్ని కూడా తెలియపరిచినటువంటి వాడు ఉన్నారు. ప్రభువు పునరుద్ధానుడై తన ప్రత్యక్షత కనబరుస్తూ తద్వారా మానవాళిని పరలోక రాజ్యములోనికి తీసుకొని వెళ్ళేటువంటి మహిమ రూపమును వారు తెలుసుకొనడానికి, దాని కొరకు వారు సిద్ధపడడానికి, దేవుని యొక్క రాజ్యం యొక్క విలువేంటో, ప్రభువును గురించి ప్రకటించబడుతున్నటువంటి సువార్త యొక్క విలువేంటో అందరూ తెలుసుకొనడానికి తన ప్రత్యక్షతలను ప్రభు కనబర్చిన వారు ఉన్నారు. ఈ పునరుద్ధాన ప్రత్యక్షతను గురించి పౌలు గారు వివరిస్తూ అంటాడు, ఈయన మరి దేవుడు తన అనాది సంకల్పములోనే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధాన ప్రత్యక్షత వలన తన కృపను మనకు బయలుపరిచి, తన రక్షణను మనకు అనుగ్రహించి, మనలను యేసుక్రీస్తు ప్రభువులో ఏర్పాటు చేసుకున్న వారై ఉండి పరిశుద్ధమైనటువంటి పిలుపుతో మనల్ని పిలిచిన వారుగా ఉన్నారు అని, ఈ యేసుక్రీస్తు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చిన వారుగా ఉన్నారు అని ఒక శ్రేష్టమైనటువంటి క్రమాన్ని, వివరణను ఆయన వివరించినటువంటి వాడుగా ఉన్నారు. దీనిలో నుండి మనము ఈరోజు నేర్చుకోబోతున్నటువంటి అంశం ఏమిటి అని అంటే, ప్రభుని ప్రత్యక్షత పరిశుద్ధమైన సువార్త. ప్రభు యొక్క ప్రత్యక్షత అనగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధాన ప్రత్యక్షత అది పరిశుద్ధమైనటువంటి సువార్త అయి ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం ఈ వాక్యంలో నుండి నేర్చుకునబోతూ ఉన్నాం. సాధారణంగా సువార్త అని అంటే మంచి వార్త అనేటువంటి విషయము. మరి ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేనవ వచనములో ఉన్నటువంటి వాగ్దానాన్ని గనక మనం చూసినట్లయితే, ఆదాము గారితో దేవుడు మాట్లాడుతూ అన్నటువంటి ఆ మాట, పండితులైనటువంటి వారు ప్రోటో ఇవాంజలిజం అనేటువంటి మాటగా తెలియపరిచిన వారు ఉన్నారు. దేవుడు మొట్టమొదటిగా ప్రాథమికంగా వారికి సువార్తను ప్రకటించాడు ఈ మాట ద్వారా అని. అలాగే మరి తండ్రి అయినటువంటి దేవుడు మానవాళిని వృద్ధిలోనికి తీసుకొని వచ్చిన పిదప వారికి అవసరమైనటువంటి మేలులన్నింటినీ చేయడానికి ప్రవక్తల ద్వారా ఆయన మరి ప్రకటించినటువంటి వాడుగా ఉన్నాడు సువార్తను. మీకు మేలు చేస్తాను అనేటువంటి విషయము, రాజుల నుంచి విముక్తి, రోగముల నుంచి విముక్తి, మరి దురాత్మల నుంచి విముక్తి, పాపము నుండి మీకు విముక్తి నేను కలుగజేస్తానని అనేక పర్యాయములు ప్రవక్తలైన వారి ద్వారా, రాజులైనటువంటి వారి ద్వారా, న్యాయాధిపతులైనటువంటి వారి ద్వారా దేవుడు చేసినటువంటి సువార్త ప్రకటన అనేటువంటిది వారికి మేలు కలుగజేస్తున్నదిగా ఉన్నది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మరణమును జయించి పునరుద్ధానుడై తిరిగి లేచినటువంటి మహిమ శరీరధారిగా ఆయన కనబడి ఆయన ప్రత్యక్షత ద్వారా మానవాళికి చేసేటువంటి మేలు కంటే మించిన మేలుగా అవి కనబడలేదు. సువార్తే వారికి క్షేమమును సంతోషమును కలగజేసేటువంటిదే. వారి జీవితంలో వారికి కావలసినటువంటి విడుదలను వారు పొందుతున్నటువంటిదే. శత్రువుల నుంచి విడుదల పొందినటువంటి వారుగా ఉన్నారు. అలాగే అనేకమైనటువంటి ఆ రోగముల నుంచి విడుదలను పొందినటువంటి వారుగా ఉన్నారు. దురాత్మల నుంచి విడుదలను పొందినటువంటి వారుగా ఉన్నారు. దేవుడు అనేకమైనటువంటి అద్భుత కార్యములను జరిగించి ప్రకృతి వలన వచ్చినటువంటి దేవుడు కలగజేసినటువంటి కష్టము కూడా వారికి కలగకుండా, అనగా మరి జలప్రళయముల నుంచే కానీ, అగ్ని ప్రమాదముల నుంచే కానీ, భూకంపముల నుంచే కానీ, ఏ విధమైనటువంటి కరువు కాటకముల నుంచి వచ్చేటువంటి విపత్తుల నుంచి వచ్చేటువంటి బాధే కానీ వారికి కలగనీయకుండా దేవుడు వారికి ముందుగా ఎవరి ద్వారా తెలియపరచాలో వారికి తెలియపరిచి వారిని విడిపించటం, కాపాడటం అనేటువంటిది వారి జీవితంలో అది సువార్తే. అప్పటి వరకు అది వారి జీవితంలో కలిగినటువంటి మేలు అనుభవించటం వల్ల వారికి సంతోషము, ఆనందం కలిగింది. కానీ దైవరాజ్యములోనికి చేరి పరిశుద్ధమైనటువంటి మహిమ శరీరముతో మరి దేవుని ఆ సహవాసములో నిత్య జీవములో యుగయుగములు ఉండగలిగినటువంటి సువార్త అయితే మాత్రం కాదు.
తాత్కాలికంగా వారికి జరుగుతున్నటువంటి మేలులు మాత్రమే అది వారికి సంతోషాన్ని ఇచ్చినటువంటివిగా ఉన్నవి. దీనిని బట్టి మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారుగా ఉన్నారు. శాశ్వతమైనటువంటి విడుదల, శాశ్వతమైనటువంటి సుఖ సంతోషములతో కూడినటువంటి జీవితము, పరిశుద్ధముగాను దైవ సన్నిధిలో దైవ సహవాసంలో ఉండగలిగినటువంటి జీవితము, ఇది దైవ కుమారుని ద్వారానే, మెస్సయ్య ద్వారానే జరుగుతుంది. ఇది మాకు కావాలి అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారు. దాన్ని గురించి కూడా మరి మనం బైబిల్ ప్రకారం మనం చెప్పుకుంటే పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు అని చెప్పుకుంటున్నటువంటి ప్రవక్తలటువంటి ద్వారా అనేకమైనటువంటి విషయాలను బయలుపరిచిన వారుగా ఆ మెస్సయ్య లోకంలోనికి ఎలా వస్తారు, ఆయన వచ్చారు అనేది మనం ఎలా తెలుసుకోగలుగుతాము, ఆయన ద్వారా జరిగేటువంటి అద్భుత కార్యములు ఎలా ఉంటాయి, ఆయన గుణగణములు ఎలా ఉంటాయి, దైవకుమారుడి లోకములోనికి వేంచేశారు అనేటువంటి విషయము ఆయన ద్వారా శాశ్వతమైనటువంటి దైవ రాజ్యములోనికి, దైవ సహవాసములోనికి మనం ఎలాగ చేరగలుగుతాము అనేటువంటి విషయాలు ప్రవక్తల ద్వారా, ప్రవచనాల ద్వారా చెప్పించారు. అవి కూడా వారికి సువార్తగానే ఉన్నాయి. వాటిని బట్టి వారు అవి త్వరగా నెరవేరుతాయి అని చెప్పేసి అని ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారు, సంతోషించిన వారుగా ఉన్నారు. కానీ వాటి వలన కూడా దేవుని ఉద్దేశములో ఉన్నటువంటి సువార్త వీరికి సంపూర్ణంగా అందించబడలేదు. ఆయన శరీరధారి కనుక యేసుక్రీస్తు ప్రభువుగా శరీరధారిగా ఈ లోకంలోనికి రావడము, ఆయన శరీరధారికి లోకంలోనికి వచ్చారు, పుట్టారు, ఇదిగో పెరుగుతున్నారు, ఆయన ధర్మశాస్త్రాన్ని బోధిస్తున్నారు, అద్భుత కార్యములు జరిగిస్తున్నారు, ఈయన మెస్సయ్యా కాడా, ఈయన దైవ కుమారుడు కాడా అని చెప్పి ఆ ప్రవచనాల్లో ఉన్నటువంటి విషయాలను యేసుక్రీస్తు ప్రభు వారిలో నెరవేర్పును జరుగుటను చూసి గుర్తించి ప్రభువుని వెంబడించినటువంటి వారు ఉన్నారు. ఆ వెంబడించినటువంటి వారు కూడా మేము మా కన్నులారా ప్రవచనముల నెరవేర్పైనటువంటి దైవ కుమారుని మేము చూస్తున్నాము, ఆయన ద్వారా మేము మేలు పొందుకుంటున్నాము అని అనేకమైనటువంటి మేలులు పొందుకున్నటువంటి వారుగా ఉన్నారు. ప్రభు వారికి సువార్తను ప్రకటించారు. మరి వివిధములైనటువంటి రోగములను స్వస్థపరిచిన వారుగా ఉన్నారు. ప్రభువు ప్రకటించినటువంటి సువార్తను వారు విని దైవరాజ్యములోనికి చేరడానికి ఈయన మాట మనము పాటించాలి అని ప్రభు మాట పాటించుటకు తీర్మానం చేసుకొని ప్రభువుని వెంబడించినటువంటి వారు ఉన్నారు. అది వారు వారి జీవితంలో వారికి అందినటువంటి సువార్త అయి ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎన్ని రకములుగా సువార్త అనేటువంటిది మానవాళికి అందిందో పరిశుద్ధ గ్రంథములో నుండి మనము ఈ రీతిగా పరిశీలన చేసుకుంటూ చూస్తూ వస్తే అన్ని రకముల సువార్తల్లో కూడా వారికి సంపూర్ణముగా అనగా పరలోకములోనికి పరిశుద్ధమైనటువంటి ఆ అర్హత కలిగినటువంటి వారుగా చేరడానికి అవసరమైనటువంటి ఆ సువార్త వారికి అందించబడలేదు అందించబడలేదు. ప్రభువారు సిలువను మోసుకొని వెళుతూ కూడా ఆయన బోధించినటువంటి బోధలో, సిలువ మీద మాట్లాడినటువంటి మాటల్లో ఎన్ని విషయాలు ఆయన చెప్పినప్పటికీ సంపూర్ణమైనటువంటి సువార్త అనేటువంటిది మానవాళికి దక్కలేదు దక్కలేదు. ఇది కొంచెం మనం జాగ్రత్తగా గమనించాల్సినటువంటి విషయం. వారి సువార్తను గూర్చినటువంటి విషయంలో అప్పటికప్పటికి తాత్కాలికంగా మనకి దేవుని వలన మేలు జరుగుతుంది అనేటువంటిది సంతోషిస్తున్నారు, ఆ మేలును అనుభవిస్తున్నారు, అప్పటికప్పుడు ఘనపరుస్తున్నారు. కానీ ఇంకా ఏదో వెలితి, ఇంకా ఏదో లోటు, లోపము అనేటువంటిది వారికి అనిపిస్తూ ఉన్నది. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు పునరుద్ధానులై తిరిగి లేచి తన పునరుద్ధాన ప్రత్యక్షతను కనబరిచినటువంటి వారుగా ఉన్నారో, ఆదికాండములో మనం చెప్పుకుంటున్నటువంటి మన ఆది పితరులైనటువంటి ఆది తల్లిదండ్రులైనటువంటి ఆదామవ్వ గారి దగ్గర వారికి చేయబడినటువంటి వాగ్దానము అనబడినటువంటి సువార్త దగ్గర నుండి ప్రభు పునరుద్ధానుడై తిరిగి లేచి తన ప్రత్యక్షతను కనబర్చి మాట్లాడేంత వరకు ఎన్ని రకములుగా దేవుని గూర్చినటువంటి సువార్త వారికి ప్రకటించబడిందో వాటన్నిటికంటే మించినటువంటి సంతోషము, ఆనందము సంపూర్ణమైన సువార్త పునరుద్ధాన ప్రత్యక్షత వలన మానవాళికి జరిగింది.
నేనేమంటూ ఉన్నాను అనంటే, యేసుక్రీస్తు ప్రభు వారు పునరుద్ధానుడై తిరిగి లెగవకపోతే అప్పటి వరకు ప్రకటించబడిన మానవాళి జీవితంలో ప్రకటించబడినటువంటి దైవ సువార్త, అనేకమైనటువంటి మేలులు పొందుకున్నటువంటి మానవాళి ఈ సువార్త అనేటువంటిది వ్యర్థమైపోయేటువంటిది. ఆ మేలుల వలన ఆత్మకు సంపూర్ణమైనటువంటి శాంతి సమాధానము దొరకకుండా పోయేటువంటిది. అంటే ఒక రకంగా మనం చెప్పాలి అనంటే అంత ప్రయోజనకరమైంది కాదు అని చెప్పుకోవాల్సి వస్తుంది. మరి దాని ప్రయోజనము ప్రభు యొక్క పునరుద్ధాన ప్రత్యక్షత వలన పరిపూర్ణమవుతూ సువార్తకు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధాన ప్రత్యక్షతే ఆధారంగా ఉండడాన్ని బట్టి మిగిలినటువంటి అనగా అంతకు ముందు జరిగినటువంటి సువార్త ప్రకటనలన్నింటికీ కూడా బలము చేకూరింది, స్థిరత్వం అనేటువంటిది చేకూరింది. ఈ రోజున ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త మానవాళి ఏ సువార్త వలన, దేని వలన స్థిరమైనటువంటి విశ్వాసము, స్థిరమైనటువంటి భక్తి జీవితము, స్థిరమైనటువంటి ఆధ్యాత్మిక జీవితము గడపగలుగుతూ ఉన్నారు అనంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధాన ప్రత్యక్షతను బట్టియే. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధాన ప్రత్యక్షత అనేటువంటిది దేవుని యొక్క అనాది సంకల్పంలో నుండి వచ్చింది అనేది పౌలు గారు ఇక్కడ తిమోతి గారికి వివరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అనాది సంకల్పంలోనే క్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధాన ప్రత్యక్షత అనేటువంటిది కనబరుచుట ద్వారా, దాన్ని నెరవేర్పులోనికి తెచ్చుట ద్వారా దేవుడు తన కృపను, తన రక్షణను వెల్లడి చేస్తున్నాడు. ఈ పునరుద్ధాన ప్రత్యక్షత ద్వారా పరిశుద్ధమైనటువంటి పిలుపుతో మనల్ని పిలుస్తున్నాడు అంటున్నాడు. ఇప్పుడు ఇది అసలైనటువంటి సువార్త. మానవ జీవితానికి అసలైనటువంటి విలువైనటువంటి శ్రేష్టమైనటువంటి పరిశుద్ధమైనటువంటి సువార్త ఏమిటి అనంటే, ఎదుగో దైవ కుమారుడు మీ కొరకు రక్షణను సంపాదించి మహిమ శరీరధారి అయి తిరిగి లేచాడు అని ఆ లేచినటువంటి పునరుద్ధాన ప్రత్యక్షతను కనబరచటము అనేటువంటిది మానవ జీవితానికి ఆనందమును, సంతోషమును, ధైర్యాన్ని ఇచ్చుచూ ఉన్నటువంటి సువార్త.
ఇది మన ఆత్మకు మేలు కలుగుతుంది అనేటువంటి నమ్మకాన్ని స్థిరపరిచేటువంటిది. దైవరాజ్యములోనికి మనం చేరగలుగుతామనే నమ్మకాన్ని స్థిరపరిచేటువంటిది. దైవ సహవాసములో, నిత్య జీవములో సుఖంగా సంతోషంగా మహిమ జీవితంలో యుగయుగాలు ఉండగలుగుతామని నమ్మకాన్ని కలుగజేసేటువంటిది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, పౌలు గారు ఈ మాటను ఎంత గంభీరమైనటువంటి విషయంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఈ మాటను చెప్తూ యేసు క్రీస్తు వారు ఏం చేశారంటే మరణమును నిరర్థకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తీసుకుని వచ్చారు అంటున్నారు. ఇప్పుడు సువార్తలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి రెండు విషయాలు ఏమిటి అని అంటే జీవము, అక్షయత. ఆ రోజున శత్రువుల నుంచి విడుదల పొందడము, రోగముల నుంచి విడుదల పొందడము, దురాత్మల నుంచి విడుదల పొందడము, ఇలాంటి వాటి నుంచి విడుదల పొందడమే సువార్త అని అనుకుంటే, ఆ సువార్త కంటే మించినటువంటి సువార్త యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధాన ప్రత్యక్షత వలన జీవము, అక్షయత అనేవి మనకు లభిస్తాయి. జీవం మనకు దొరుకుతుంది, అక్షయత మనకు దొరుకుతుంది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధాన ప్రత్యక్షత వలన. ఆయన ప్రత్యక్షతను అంగీకరించినప్పుడు, ఆయన పునరుద్ధాన ప్రత్యక్షతను మనం విశ్వసించినప్పుడు మనకు జీవం దొరుకుతూ ఉన్నది, మనకు అక్షయత దొరుకుతూ ఉన్నది. కాబట్టి మానవాళి జీవితానికి సంపూర్ణమైనటువంటి, సరిపోయినటువంటి, స్థిరమైనటువంటి, సంతోషకరమైనటువంటి సువార్త ఏమిటి అని అంటే యేసుక్రీస్తు పునరుద్ధాన ప్రత్యక్షత. దీని ద్వారా మనకు జీవం దొరుకుతుంది, దీని ద్వారా మనకు అక్షయత దొరుకుతూ ఉన్నది. కాబట్టి జీవం కోరుకుంటూ ఉన్నాము, అక్షయతను కోరుకుంటూ ఉన్నాము. జీవము యుగయుగములు ప్రభుతో కూడా జీవించగలిగిన జీవము, అక్షయత నశించిపోకుండా పరిశుద్ధులుగా ఉండగలిగినటువంటి మహిమ రూపము, ప్రభుతో పాటు పరలోకంలో ఆయనతో కలిసి యుగయుగాలు ఉండగలిగినటువంటి అక్షయత జీవితము మనము ప్రభు పునరుద్ధాన ప్రత్యక్షత వలన మనం పొందుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఒక చిన్న మాట, మనం దైవజనులు దేవదాసాయి గారు చెప్పినటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకోవాల్సి ఉన్నది. ఆయన దేవుడు బయలుపరిచినటువంటి Bible Mission అందుకున్నటువంటి వారు, ఆ బైబిల్ మిషన్లో మూల సిద్ధాంతములను ఆయన మనకు బోధించినటువంటి వారు, ప్రార్థనలు మనకి నేర్పించినటువంటి వారు దైవజనులు ఎం దేవదాసయ్య గారు. ఆయన మనకు నేర్పినటువంటి సూక్ష్మ ప్రార్థన అనేటువంటి ప్రార్థనలో, దేవా నాకు కనబడము, నాతో మాట్లాడము, దేవా అందరికీ కనబడము, అందరితో మాట్లాడము అనేటువంటి ప్రార్థన నేర్పిన వారుగా ఉన్నారు. ఈ ప్రార్థనలో ఉన్నటువంటి విశిష్టత ఏమిటి అని అంటే, పునరుద్ధానుడైనటువంటి ప్రభువా, నీవు నీ పునరుద్ధాన ప్రత్యక్షతను నాకు కనబరచుము, నాతో నువ్వు మాట్లాడుము. ఎప్పుడైతే పునరుద్ధాన ప్రత్యక్షత ప్రభు మనకు కనబరుస్తారో, మనతో మాట్లాడతారో, ఈ పునరుద్ధాన ప్రత్యక్షత వలన మనకు జీవము అక్షయత మనకు వస్తాయి. కాబట్టి జీవము అక్షయత పొందుకునేటువంటి సువార్త Bible Mission ద్వారా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రత్యక్షత ద్వారా, బైబిల్ మిషన్లో దైవజనులు నేర్పించినటువంటి ప్రార్థన ద్వారా మనము పొందుకునే వారంగా ఉంటూ ఉన్నాం. అడుగుడే మీకు ఇచ్చేదని అన్నటువంటి ప్రభువు ఏమేమో మనం అడుగుతుంటే వాటన్నిటినీ దయచేయచ్చు ఉన్నారు. ఆయన ప్రత్యక్షతను మనం అడిగితే ఆయన ప్రత్యక్షతను దయచేయరా? దేవా నాకు కనబడుము, నాతో మాట్లాడుము, పునరుద్ధానుడైన క్రీస్తు నాకు కనబడుము, పునరుద్ధానుడైన క్రీస్తు నాతో మాట్లాడుము, నువ్వు నాకు కనబడి నాతో మాట్లాడితే నేను జీవమును అక్షయతను పొందుకోగలుగుతాను. నీవు ఈ లోకంలోనికి శరీరధారిగా వచ్చి అనాది సంకల్పంలోనే మమ్మలను ఏర్పాటు చేసుకుని మమ్మలను పిలుచుకొని మా కొరకు నీ సిలువలో రక్షణ కార్యం నెరవేర్చి మరణాన్ని జయించి తిరిగి లేచిన వాడవు. మాకు జీవము అక్షయత ఇచ్చుట కొరకు పునరుద్ధానుడమైన వాడవు. నీ పునరుద్ధాన ప్రత్యక్షత వలన మేము జీవమును అక్షయతను పొందుకోగలుగుతాము. కాబట్టి నువ్వు మాకు కనబడి మాతో మాట్లాడుము. ఈ ప్రార్థనకు ప్రభు జవాబునివ్వరా? మనకు కావాల్సిన అవసరతలన్నీ అడుగుతున్నప్పుడు వాటన్నింటికీ నెరవేర్పునిచ్చి మీ ప్రార్థన విన్నాను, మీతో నేను ఉన్నాను అని మనకు మేలు చేసే దేవుడు నాకు కనబడుము, నాతో మాట్లాడుము అని చెప్పి దేవుణ్ణి అడిగితే కనబడి మాట్లాడరా? ఆ ప్రార్థనకు నెరవేర్పునియ్యరా?
ఈ కడవరి దినముల్లో ప్రభు యొక్క ప్రత్యక్షత అనేటువంటిది మనకు చాలా విలువైనటువంటిది. పునరుద్ధాన ప్రత్యక్షతే సంపూర్ణమైనటువంటి సువార్త అవుతూ ఉన్నది. మనము సంపూర్ణమైనటువంటి సువార్తను అందుకున్న వారమైతే దాని ఫలితముగా జీవమును అక్షయతను పొందుకోగలుగుతాము. ఈ జీవము అక్షయత మనకు రాకడలో మనకు నెరవేర్పుగా అందించబడతాయి. మనము పునరుద్ధాన మహిమ శరీరముతో తిరిగి లేచి ప్రభు ఇచ్చినటువంటి ఆ మహిమ రూపమును ధరించిన వారమై ఆయనతో కూడా పరలోకములోనికి చేరిన వారమై యుగ యుగములు ఆయనతో కూడా ఉండగలుగుతాము. ఆయన పునరుద్ధాన పంటలో ప్రథమ ఫలమై ఉన్నారు, మనము తరువాత ఫలములు అయి ఉన్నాం. ఆయన క్రీస్తు లేచిన వాడుగా ఉన్నారు, మనల్ని లేపేవారుగా ఉన్నారు. ఆయన మనల్ని వెంట పెట్టుకొని తీసుకొని వెళ్ళడానికి ఆయన వాగ్దానం చేస్తున్న వారుగా ఉన్నారు. ఆ విషయము నేటి దినమున క్రైస్తవ సంఘానికి, సమస్త మానవాళికి సువార్త అయి ఉన్నది. ప్రభువారి యొక్క పునరుద్ధాన ప్రత్యక్షత అనేటువంటిది విశ్వసించుటయే సువార్త. కాబట్టి ప్రభువారిని గుర్చినటువంటి విషయము, ఆయన ఎక్కడో పుట్టారు, ఆయన పెరిగారు, అద్భుత కార్యములు చేశారు అని సువార్తను మనం బోధించుకుంటూ వస్తూ ఉన్నప్పటికీ కూడా దీని పరిపూర్ణత అనేటువంటిది ప్రభు యొక్క పునరుద్ధాన ప్రత్యక్షతలోనే ఉన్నది. ఎవరైతే ప్రభు యొక్క పునరుద్ధాన ప్రత్యక్షతను పొందుకోగలిగిన అనుభవంలోనికి వస్తారో వారు జీవమును అక్షయతను పొందుకున్న వారు దైవరాజ్యమునకు వారసులు కాగలుగుతారు. ఈ సువార్తను మనము మరి శ్రేష్టమైనది గాను విలువైనది గాను మనం ప్రకటించవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి నేటి దినమున దేవుని వాక్యం వింటున్నటువంటి దేవుని పిల్లలారా, ప్రభు యొక్క పునరుద్ధాన ప్రత్యక్షతను కోరుకోవాలి. మనము ప్రభువును చూడాలి, ప్రభు స్వరం వినాలి, ప్రభు చెప్పింది చేయాలి, ప్రభుతో పాటు పరలోకములోనికి చేరేటువంటి అర్హతను మనం సంపాదించుకోవాలి. అప్పుడు మనము సువార్తను మనము నమ్మిన వారము, సువార్త యొక్క ఫలితమును మనము పొందుకున్న వారము అవుతాం. అట్టి ధన్యత భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికి అనుగ్రహించి మనం దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, మీకు నమస్కారములు తండ్రి. ప్రభుని ప్రత్యక్షత సువార్త విలువై ఉన్నది అని తండ్రి నేటి దినమున ఎన్నో సంగతులు మీరు మాకు నేర్పిన వారై ఉన్నారు.
రెండవ రాకడలో మీరు మా కొరకు రాబోచు ఉండగా మీ పునరుద్ధాన ప్రత్యక్షత ద్వారా జీవమును అక్షయతను మేము అనుభవించేటువంటి అర్హతను మీ జీవితములో మీ సన్నిధిలో మేము సంపాదించుకొని మీ రాకడకు సిద్ధపడే ధన్యత మాకు దయచేయమని, నేటి దిన దీవెనలు, మీ రాకడ దీవెనలు, మీ మహిమ దీవెనలు మా మీద కుమ్మరించి మమ్మల్ని దీవించుమని త్వరగా వరుడుగా మా కొరకు వచ్చుతున్న యేసునామంలో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.